Welcome to our channel Jyothi Vlogs. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి గుడితోనొచ్చాను. అదేంటో కాదండి, మన తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో గోదావరిఖనికి దగ్గరలో ఉన్న కుందారం అనే గ్రామానికి ఆనుకొని పొలాల మధ్యలో ఉన్న మల్లన్న స్వామి టెంపుల్. అసలు ఇక్కడ ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారండి స్వామివారు. ముందు నందీశ్వరుడు, ఎదురుగా మల్లన్న స్వామి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకి ఏది నమ్ముకుంటే అది జరుగుతుందనే నమ్మకం, విశ్వాసం చాలా గట్టిగా ఉంది. నేను కూడా ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడం కోసం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఏదైనా అనుకున్న కోరిక లేదు, మన బాడీలో ఉన్న నెగిటివ్ కానీ, అది దయ్యమే కావచ్చు, లేదంటే మంత్రాలే కావచ్చు, ఏదైనా కానీ మన నోటితో మనం చెప్తామనేది నేనైతే ఫస్ట్ నమ్మలేదు. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. ఎక్కడికైనా బాబాల దగ్గరికి, మనం స్వామీజీల దగ్గరికి అలా వెళ్తూ ఉంటాం, వాళ్ళు చెప్పిందే మనం వింటాం. కానీ ఇక్కడ మాత్రం అదేం కాదు, మన నోటితో మనమే ఇక్కడ మనం చెప్తాం. మనం నెగిటివ్ అంటే దయ్యం ఉందా, లేదంటే మంత్రాలు చేశారా, దేవుడిదా అనేది ప్రతిదీ ఏదైనా ఉన్నా కానీ మన నోటితో మనం చెప్పడం అనేది ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడైతే ఒక వల్లుబండ అని ఒక బండ ఉంది స్వామివారిది. భక్తితో మనం ఏదైనా ఒక నమ్మకం పెట్టుకొని ముందుకెళ్తే మనకి జరగదు అనేది అయితే ఏదీ లేదు. చూడండి, ఇక్కడ ఒక మనం వల్లుబండ మీద కూర్చోవాలి అని అంటే మాత్రం తడిబట్టలతో మాత్రమే కూర్చోవాలి. మార్నింగ్ నుంచి అయితే ఏం తినొద్దు అన్నారు. ఏం తినకుండా తడిబట్టలతో వచ్చి ఇక్కడ కూర్చుంటే అక్కడ ఉన్న ఒక అతను, అంటే ఒగ్గు వాళ్ళు కొబ్బరికాయ కొట్టి మన మీద వాటర్ వేస్తారు, చుట్టూ తిప్పేసి బండారి అంటారు. ఆ బండారి మన చేతుల మీదుగా ఒక మొక్కులాగా పెట్టేసి కూర్చోబెడతారు. మన నె మన బాడీలో ఉన్న నెగిటివ్ కానీ ఏది ఉన్నా, అంటే మనకు మంచి జరగాలి అన్నా కానీ ఆ బండకు పట్టుకొని కూర్చుంటే మనకి మంచి జరుగుతుంది అనేది అయితే ఒక నమ్మకం. ఆ నమ్మకం అయితే వమ్ము కాలేదు, నాకైతే చాలా బాగా అనిపించింది. నేను కూర్చున్న ఆ కాసేపట్లోనే నాకు పాజిటివ్ వైబ్స్ కనిపించాయి. అలాగే మీరు మీకు ఒకవేళ ఇది దగ్గరలో ఉండి ఉంటే తప్పకుండా దర్శనం చేసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దగ్గర ఉన్న వాళ్ళే కాదు, దూరం ఉన్న వాళ్ళు కూడా ఈ ఖచ్చితంగా మీరు ఇక్కడికైతే విజిట్ చేయొచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఆశించే వాళ్ళైతే ఎవరు లేరండి. నేను ఎక్కడా చూడలేదు. ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఇందులో హుండీలో వేయండి, కానుకలు వేయండి అనేసి ప్రతి దగ్గర ఉంటుంది. ఇక్కడైతే ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఆశించేలాగా అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. అదైతే చాలా నచ్చింది. ఎవరికైనా కానీ నమ్ముకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుందనేది ఒక నమ్మకం. ఆ నమ్మకంతో వెళ్ళండి, మీకు కూడా మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నా మొదటి వీడియో మీరు చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడైతే చూడండి, నన్ను అడిగితేను నాకైతే దేవుడు మళ్ళీ ఒక ఫైవ్ are three weeks వస్తే మీకు మంచి జరుగుతుంది అండ్ హెల్త్ కూడా మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పారు. నేనైతే రావాలి అని అనుకుంటున్నాను. ఎక్కడెక్కడో వెళ్తాము, ఎంతోమందికి పెడతాము. ఇది మన కోసం మనం వెళ్ళే ప్లేస్ కాబట్టి నాకైతే వెళ్ళాలి అనిపించింది. నేనైతే మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇక్కడైతే ముడుపులు కూడా కడతారు. చూడండి స్వామివారు ఎంత బాగున్నారు.
ఇట్లా అడ్డం బొట్టు పెట్టి ఉంటారు కదా.
Okay friends, thank you for watching my videos. Thank you so much. Bye.